హనుమకొండ జిల్లా జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో తాత్కాలికంగా Telangana sports school and centre of ఎక్సలెన్సీని ఏర్పాటు చేసేందుకు ప్రాథమిక నిర్ణయం తీసుకున్నట్టు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రకటించారు. ఈ మేరకు శుక్రవారం జిల్లా collector Sneha Sabarish, greater Warangal municipal commissioner Chahat Bajpai, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, మేయర్ గుండు సుధారాణితో కలిసి కడియం శ్రీహరి జేఎన్ఎస్ స్టేడియాన్ని సందర్శించి హాస్టల్ భవనాలు, ఇండోర్ అవుట్డోర్ క్రీడా మైదానాలను పరిశీలించారు. ఈ సందర్భంగా అవసరమైన మరమ్మతులు, వసతుల కల్పనపై అధికారులకు సూచనలు చేశారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా విద్యార్థులకు హాస్టల్ వసతులు, క్రీడా పరికరాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆయా శాఖల అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. డివైఎస్ఓ అశోక్ కుమార్ స్టేడియంలోని వసతుల వివరాలను సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కడియం శ్రీహరి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్గదర్శనంలో వరంగల్ జిల్లాలో స్పోర్ట్స్ స్కూల్, ఓ క్రికెట్ స్టేడియం ఏర్పాటుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఇప్పటికే స్పెషల్ చీఫ్ సెక్రటరీ జయేష్ రంజన్కి దిశానిర్దేశం చేశారన్నారు. అంతేగాక బీసీసీఐతో సంప్రదింపులు జరిపి క్రికెట్ స్టేడియం నిర్మాణానికి నిధులు, స్పోర్ట్స్ స్కూల్ కోసం అవసరమైన మౌలిక వసతుల ఏర్పాటుకు నిధులు మంజూరు చేయాలని కోరినట్లు చెప్పారు. జేఎన్ఎస్ స్టేడియంలో తాత్కాలిక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ ప్రారంభానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. జిల్లాలోని సంబంధిత అధికారులు తగిన స్థలాన్ని గుర్తించి శాశ్వత స్పోర్ట్స్ స్కూల్, క్రికెట్ స్టేడియం నిర్మాణానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాల్సిందిగా సూచించినట్లు చెప్పారు. ఇవి ఇప్పటికి ఉన్న వార్త వివరాలు. మరిన్ని అప్డేట్స్ కోసం స్ఫూర్తి ఇండియా న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
క్రీడా రంగంలో వరంగల్ జిల్లాకున్న ప్రత్యేకతను మరొకసారి రివైవ్ చేయాలనే ఉద్దేశంతో వరంగల్ పార్లమెంటుకు సంబంధించిన ఎమ్మెల్యేలమందరము గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి వరంగల్లో మాకు ప్రత్యేకంగా ఒక క్రికెట్ స్టేడియం, తర్వాత sports school cum centre of excellence రెండు ఇన్స్టిట్యూషన్స్ను మంజూరు చేయాలి. మీరు వరంగల్ జిల్లా పైన ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. ఆ ప్రత్యేక శ్రద్ధతో పాటు క్రీడలను కూడా ప్రోత్సహించే విధంగా మీరు మాకు క్రికెట్ స్టేడియం, మంత్రి గారు చాలా సహృదయంతో, చాలా పెద్ద మనసుతో, వరంగల్ జిల్లా ప్రజలపైన ఉన్న ప్రేమతో, అభిమానంతో క్రికెట్ స్టేడియంను, స్పోర్ట్స్ స్కూల్ను మంజూరు చేయటానికి ఒప్పుకొని మా ముందటనే Principal Secretary Sports and Games and Youth Services Jayesh Ranjan గారితో మాట్లాడి త్వరితగతిన ఈ రెండు ఇన్స్టిట్యూషన్స్ వరంగల్లో, అంటే హన్మకొండ జిల్లాలో కానీ వరంగల్ పూర్వ వరంగల్ జిల్లాలో నెలకొల్పే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. ఈ సంవత్సరం నుండే సాధ్యమైతే ఆగస్టు మాసం నుండే sports school cum centre of ఎక్సలెన్స్ను తాత్కాలిక భవనాలలో ప్రారంభించే విధంగా కూడా మీరు చర్యలు తీసుకోవాలి అని చెప్పడమే కాకుండా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి స్పోర్ట్స్ స్కూల్కు అదేవిధంగా క్రికెట్ స్టేడియానికి కావాల్సిన ల్యాండ్ను కూడా మీరు ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై చేసి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తే తక్షణమే బీసీసీఐతో మాట్లాడి ఉమ్మడి వరంగల్ జిల్లాలో క్రికెట్ స్టేడియం నిర్మాణానికి కావలసిన నిధులు, sports school cum centre of excellence కావాల్సిన నిధులు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది.
ఉన్నదే కిందికి ఇంకెక్కడ పెడతలేరా?
దాంట్లో భాగంగానే నిన్న హన్మకొండ కలెక్టరేట్లో ఒక సమీక్షా సమావేశం జరిగింది. ఆ సమీక్షా సమావేశం అనంతరం ఈరోజు మా మేయర్ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా మేము ఎమ్మెల్యేలము అందరము ఇక్కడున్న మన జవహర్లాల్ నెహ్రూ స్టేడియంను, ఇక్కడున్న వసతులను పరిశీలించడానికి రావడం జరిగింది. ప్రస్తుతము తాత్కాలికంగా sports school cum centre of ఎక్సలెన్స్ను ఈ ప్రెమిసెస్లోనే ఈ ఆగస్టు మాసంలోనే ప్రారంభించాలనేది ఒక నిర్ణయానికి వచ్చాం. దానికి సంబంధించిన వాళ్ళకు కావాల్సిన ట్రాక్స్ కానీ, కబడ్డీ కోర్ట్స్ కానీ, జిమ్నాస్టిక్ స్టేడియం కానీ, లేదా ఇండోర్ స్టేడియంలు కానీ అన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి కొత్తగా ఏర్పాటు చేయబోయే sports school cum centre of excellence ఆ ప్రెమిసెస్లో అన్ని ఏర్పాట్లు జరిగేంత వరకు తాత్కాలికంగా ఒక 2 ఇయర్స్ ఇక్కడి నుంచే ఈ స్కూల్ నడపాలనే ఒక ప్రాథమిక అంగీకారానికి మేమందరం కూడా రావడం జరిగింది. అయితే ఈ యొక్క జేఎన్ఎస్ స్టేడియంను పరిశీలించిన తర్వాత బాయ్స్ హాస్టల్కి సంబంధించి, గర్ల్స్ హాస్టల్కి సంబంధించి ఏ రకమైన రిపేర్స్, రెనోవేషన్స్ టేకప్ చేయాలనో, హాస్టల్లో ఉండే పిల్లలకు కావాల్సిన వసతులు ఏంటియో, బెడ్స్ ఏంటియో, అదేవిధంగా వాళ్ళ క్లాస్ రూమ్లో కావాల్సిన ఏంటి, ఇతర అవసరాలు ఏంటి, అవన్నీ కూడా ఎస్టిమేట్ చేయమన్నాం. ఇమీడియట్గా పనులు ప్రారంభించమని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఆగస్టు మాసంలోనే, ఆగస్టు 2025లోనే ఈ జేఎన్ఎస్ స్టేడియం పరిసరాలలోనే, అంటే దీనిలోనే sports school cum centre of ఎక్సలెన్స్ను ప్రారంభించడానికి చర్యలు తీసుకుంటున్నాం. అందరు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.